హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Subhashini's world. ఈరోజు రెసిపీ పచ్చి రొయ్యలు గోంగూర ఎలా తయారు చేయాలో చూద్దాం. పచ్చి రొయ్యలు గోంగూర రెసిపీ చాలామందికి ఇష్టం అండి. ఇది ఈరోజు ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ రొయ్యలను తీసుకున్నామండి. దీనిలో ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకొని రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. నిమ్మరసం వేసుకుని క్లీన్ చేయడం వల్ల నీసు వాసన పోతుందండి. రొయ్యలు కూడా బాగా క్లీన్ అయిపోతాయి. ఇలా మనం రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు చూద్దాం.
కడిగి శుభ్రం చేసుకున్న పచ్చి రొయ్యలు,
రెండు మీడియం సైజు ఉల్లిపాయలండి, పది నుండి పదిహేను పచ్చిమిరపకాయలు. గోంగూరలో పచ్చిమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎండు కారం కన్నా పచ్చికారం ఎక్కువ వేసుకుంటే ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మీడియం సైజ్ టమాటో, రెండు కట్టల గోంగూర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, ఉప్పు, కారం, పసుపు. ఉల్లిపాయలు, టమాటోలు అన్నీ కట్ చేసుకుని రెడీగా ఉంచుకుంటే ఒక ట్వంటీ మినిట్స్లో రెసిపీ అయిపోతుందండి. ఈ గోంగూర కాంబినేషన్తో పచ్చి రొయ్యలు, chicken, mutton, non veg recipes అన్నీ ఈ గోంగూర కాంబినేషన్స్తో చాలా బాగుంటాయండి. నాన్ వెజ్ లవర్స్ అందరికీ ఈ గోంగూర కాంబినేషన్తో ఉండే రెసిపీస్ చాలా మటుకు ఇష్టంగా ఉంటాయి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కాక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉల్లిపాయల్ని వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు వేగాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకుని దానిలో కొంచెం ఉప్పు, పసుపు వేసుకుని రొయ్యల్లో వాటర్ ఇంకిపోయేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. దీంట్లో ఉప్పు రొయ్యలకి ఎంత పడుతుందో అంతవరకే వేసుకుని వేయించుకోవాలండి. ఉప్పు కొంచెం ఎక్కువైనా రొయ్యలకి ఉప్పు బాగా పట్టేస్తుందండి. కావాలంటే చూసి తర్వాత అయినా వేసుకోవచ్చు. ఉప్పు కొంచెం తక్కువగానే వేసుకుని రొయ్యలు ఉడికించుకోండి. ఇప్పుడు మరొక స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని వేడి చేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోండి. దానిలో పచ్చివాసన పోయి అల్లం వెల్లుల్లిపాయలు వేగిపోయిన తర్వాత కట్ చేసుకున్న గోంగూర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటో అన్నీ కలిపి వేసుకొని వేయించుకోవాలండి.
దీనిలో కొంచెం ఉప్పు, పసుపు వేసుకుని దగ్గరగా ఉడికే వరకు వేయించుకోవాలండి. నేను గోంగూర కట్ చేసి తీసుకున్నాను. కొంచెం ముదురుగా అనిపించింది గోంగూర. కట్ చేసుకుని తీ వేసుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుందండి, తొందరగా మెత్తగా కూడా అయిపోతుంది. మళ్ళీ దీన్ని మనం పేస్ట్ చేసుకునే పని లేదండి. ఇదే చాలా దగ్గరగా చక్కగా ఉడికిపోతుంది, మెత్తగా కూడా అయిపోతుంది. దీనిలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈలోపు మనం వేస్తున్న రొయ్యలు ఎలా ఎంతవరకు వచ్చాయో ఒకసారి చూసుకొని దానిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని రొయ్యలు బాగా ఉడికే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోపు మన గోంగూర ఎంతవరకు వచ్చిందో ఒకసారి మూత తీసి కదుపుకొని చూసుకుంటూ ఉండాలండి. దీనిలో ఉండే వాటర్ అంతా ఎగిరిపోయి నూనె బయటకు వచ్చేంత వరకు దీన్ని బాగా ఉడికించుకోవాలి. గోంగూర ఎంత బాగా దగ్గరికి ఉడికితే అంత రుచిగా ఉంటుందండి. మనం ఇలా కదుపుకుంటున్నప్పుడు గోంగూరని ఇలా గరిటతో మెత్తగా స్మాష్ చేసేస్తూ ఉండాలండి. ఇది ఉడికేలోపు, దీనిలో వాటర్ అయ్యేలోపు గోంగూర పేస్ట్ లాగా అయిపోతుంది. ఈలోపు రొయ్యలు కూడా ఒకసారి చూసుకుందామండి. రొయ్యలు ఉడికిపోయాయి, కొంచెం వాటర్ ఉన్నాయి. ఇవి కూడా కొంచెం దగ్గరకు వచ్చే వరకు ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు గోంగూర ఎంతవరకు వచ్చిందో చూద్దాము. గోంగూరలో కూడా ఆల్మోస్ట్ వాటర్ అన్నీ అయిపోయి ఆయిల్ బయటకు వచ్చేసిందండి. ఇప్పుడు రెండు స్పూన్ల కారం వేసుకుని కలుపుకోవాలండి. గోంగూరలో ఉప్పు కారం ఎక్కువే పడతాయండి. ఇందాక మిర్చీలు చాలా వేసాం, మళ్ళీ టూ స్పూన్స్ కారం వేసాం అనుకోవద్దు, దీనికి ఉప్పు కారాలు ఎక్కువ పడతాయండి. ఇలా కారం వేసి కలుపుకున్న తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రొయ్యలు కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ రొయ్యలు గోంగూర కలిపిన తర్వాత ఒక పది నిమిషాలైనా ఉడకాలండి. అప్పుడు ఈ గోంగూరలో ఉన్న పులుపుదనం రొయ్యలకి వస్తుంది. చిన్న మంట మీద మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఉడికించుకోవాలండి. ఎంత దగ్గరగా ఉడికితే కూర అంత టేస్టీగా ఉంటుంది. ఈ గోంగూర అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయి బాగా ఉడికి టేస్ట్ ఇంకా పెంచుతుందండి. సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించుకుంటే ఆయిల్ అంతా రిలీజ్ చేస్తుందండి. ఆయిల్ బయటికి రాగానే మన గోంగూర పచ్చి రొయ్యలు రెడీ అయిపోయినట్టే. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నిటికీ మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు చూసేయచ్చు. మరో మంచి వీడియోతో కలుద్దాం.